హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. ఫ్రెండ్స్, నేను బిగ్ బాస్ హౌస్లో అయితే యష్మి ఎలిమినేట్ అయిన తర్వాత బిగ్ బాంబ్ అయితే యష్మి గౌతమ్ మీద వేసింది కదా. కానీ మనం చూసుకున్నట్లయితే గౌతమ్కి ఒక్క ఓటు మాత్రమే కన్సిడర్ చేశారు. అంటే ఇంకా కూడా ఓట్స్ వేయచ్చు, బట్ డైరెక్ట్ నామినేషన్ అయితే మాత్రం గౌతమ్ మీద ఎవరు ఓట్స్ వేయకూడదు. ఈ ట్విస్ట్ అయితే మాత్రం నాకు నిజంగా ఈ ట్విస్ట్ అనేది లేకపోతే గౌతమ్ మీద ఎవరు నామినేషన్ వేయరు. సో ఇంకా బిగ్ బాస్ హౌస్లో జరగబోయే థర్టీన్త్ వీక్ నామినేషన్స్లో ఫైరే ఉండదు, చప్ప చప్పగా ఉంటుంది అనేసి బిగ్ బాస్ ఏమైనా కుట్ర ప్లాన్ చేస్తున్నాడా గౌతమ్ మీద అనిపించింది నాకు. అంటే ఇప్పుడు బిగ్ బాంబ్ వల్ల ఒక్క ఓటు మాత్రమే కన్సిడర్ అయ్యింది. సో రిమైనింగ్ వాళ్ళంతా కూడా గౌతమ్ని నామినేషన్లో వేసి పడేయచ్చు అన్నమాట. అప్పుడే కదా ఫుల్ గొడవలు అవుతాయి, బిగ్ బాస్కి మంచి టీఆర్పీ వస్తుంది. సో ఈ విధంగా ప్లాన్ చేశాడు. అయితే ఎవరు ఎవరెవరు నామినేట్ చేశారు ఈ థర్టీన్త్ వీక్లో, అసలు ఏం జరిగింది కథ, ఎవరికి మధ్య గొడవలు జరిగాయి అనేది మాట్లాడతాము. యష్మి గురించి కూడా మాట్లాడతాను. యష్మి ఎలిమినేట్ అయిపోయింది కదా, తన గురించి కూడా కొన్ని విషయాలు అయితే మాట్లాడతాను. ఫస్ట్ అయితే మీరు వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే అసలు థర్టీన్త్ వీక్ బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా. ఈ నామినేషన్స్లో ఒక రేంజ్లో గొడవలు జరిగాయండి. బా బేభత్సంగా బాబోయ్, అసలుకి థర్టీన్త్ వీక్ అంటే ఇలా ఉంటుందా అని అనిపించింది అన్నమాట. అంత ఫుల్ గొడవలు, అసలుకి ఒక్కరంటే ఒక్కరికి పడేటట్టే లేదు, ఆ రేంజ్లో గొడవలు అయితే జరిగాయి. అయితే ఎవరెవరికి మధ్య ఇష్యూస్ క్రియేట్ అయినాయంటే విష్ణు వర్సెస్ ప్రేరణ, వీళ్ళిద్దరిది స్టార్టింగ్ నుంచి కూడా ఈ గొడవ అనేది కొనసాగుతూనే ఉంది. అంటే దోశ ఇష్యూ దగ్గర నుంచి కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి వీళ్ళిద్దరికి, ఎక్కడా తగ్గేటట్టే లేరు ఇద్దరు. నెక్స్ట్ వచ్చేసరికి నబీల్ వర్సెస్ గౌతమ్. నాకు వీళ్ళిద్దరు గొడవలు గౌతమ్ అయితే తప్పేం లేదనిపించింది. అనవసరంగా కెలుక్కొని మరీ ఈ నబీలే ఓవర్ యాక్షన్ చేసి మిగతా రోజులంతా సేఫ్గా గేమ్ ఆడేసి నాకు నువ్వు నామినేట్ చేయొద్దు, నేను నిన్ను నామినేట్ చేయను అని చెప్పేసి వాళ్ళతో డీల్స్ కుదిరిచ్చేసుకొని నామినేషన్స్లోకి వచ్చేటప్పుడు మాత్రము ఏదో కొంచెం అరుస్తా ఊగతా అట్లా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అన్నమాట. అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదనిపించింది నాకు, నబీల్ది మాత్రం తప్పు అనిపించింది. నెక్స్ట్ వచ్చేసరికి పృథ్వీ వర్సెస్ అవినాష్, వీళ్ళిద్దరిది ఒక గొడవ మనం ఆల్రెడీ ప్రోమోలో చూసే ఉంటాం కదా. పృథ్వీ ఏందో అవినాష్ని నువ్వు ఎంటర్టైన్మెంట్ ఒక్కటే కాదు టాస్కులు కూడా ఆడాలి అని చెప్తున్నాడు. సో అవినాష్ వచ్చేసరికి ఏమో నేను ఏడు వారాలు ఉంటే టూ టైమ్స్ మెగా చీఫ్ అయ్యాను, నువ్వు ఒక్కసారన్నా అయినావా అని చెప్పేసి అవినాష్ అంటున్నాడు. సో ఇదన్నమాట వీళ్ళిద్దరి మధ్య గొడవలు. నెక్స్ట్ ప్రేరణ వర్సెస్ గౌతమ్, వీళ్ళది కూడా సీతాఫలం దగ్గర నుంచి గొడవలు అయితే స్టార్ట్ అవుతూనే ఉన్నాయన్నమాట. ఈ ప్రేరణకి ఎందుకో గౌతమ్ అంటే అసలు పడట్లేదు. వీళ్ళిద్దరు బయట మంచి ఫ్రెండ్స్, బట్ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చినాక ప్రేరణకి గౌతమ్ అంటే అస్సలు పడట్లేదు అన్నమాట. సో అది ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్ వర్సెస్ ప్రేరణ, అది నేను మనం చూసాం కదా, కంప్లైంట్ బాక్స్లో ప్రేరణ వేస్తుంది, నువ్వు నీలా ఉండు వేరేలా ఉంటున్నావు అని చెప్పేసి నిఖిల్ అన్నప్పుడు నిఖిల్ దానికి చాలా బాగా బాధపడతాడు అన్నమాట. సో అందుకనేసి ఇక్కడ వీళ్ళిద్దరికీ గొడవ అయ్యి వీళ్ళిద్దరు ఒకరినొకరు నామినేట్ చేసుకునేటట్టున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి నిఖిల్ వర్సెస్ గౌతమ్, అందరూ గౌతమ్ మీద పడ్డారబ్బా. అసలుకి గౌతమ్ ఏం చేస్తున్నాడు ఏంటో కానీ పాప లేచిన వాళ్ళంతా గౌతమ్ మీద వేసుకోవడమే. Nikhil versus Gautam, next Gautam versus Nikhil, తర్వాత రోహిణి వర్సెస్ నబీల్ అన్నమాట. వీళ్ళది మా నాకు ఇక్కడ రోహిణిది మాత్రం సూపర్ అనిపించింది పాయింట్.
నిన్న మొన్న అదే మెగా చీఫ్ టాస్క్లో ఇసుక వీళ్ళు బ్యాలెన్స్ చేయాలి కదా, దాంట్లో స్కూప్తో ఇసుక పోసేటప్పుడు జాగ్రత్తగా వెయ్యాలి. ఆ కుండ అనేది కింద పడిందంటే ఇంకా గేమ్ అంతా కొలాప్స్ అయినట్టే కదా. సో వాళ్ళు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది. అది ఆలోచనలో పెట్టుకోకుండా నబీలు అసలుకి విసిరేస్తాడు, ఇసుకని పైనుంచి విసిరేస్తాడు అన్నమాట. సో ఒకవేళ కుండ పడిపోయి ఉంటే పాపం రోహిణి పడ్డ కష్టం అంతా అక్కడ వృధా అయిపోయి ఉండేది. సో ఆ పాయింట్ మీద నామినేట్ చేసి ఉండేది. ఏం తొక్కలో స్ట్రాటజీలు ప్లే చేస్తాడు అసలు నబీలు, నీట్గా వెయ్యి. అదే నిఖిల్ అక్కడికి వెళ్ళి పృథ్వీ కుండలో చాలా నీట్గా ఇసుక వేశాడు కదా, అదే టైప్లో నువ్వు కూడా వెయ్యి, నీకెందుకు తొక్కలో స్ట్రాటజీలన్నీ నబీల్కి అసలు అర్థమే కాదు. నబీల్ అసలుకి విన్నర్ రేస్లో ఉండాల్సిన ఓడిపై తప్పుకునేశాడు కదా, ఇలాంటి పిచ్చి పిచ్చి శాస్త్రాలన్నీ చేయడం వల్ల తొక్కలో స్ట్రాటజీలన్నీ యూస్ చేస్తాడు, ఇంకా అంతే పోయాడు అన్నమాట. సో అది అనిపించింది నాకు. నెక్స్ట్ వచ్చేసరికి రోహిణి వర్సెస్ నబీల్ చెప్పాను కదా, తర్వాత తేజ వర్సెస్ పృథ్వీ, వీళ్ళిద్దరిది కూడా ఒక గొడవ. సో వీళ్ళ టైప్లో ఒక్కొక్కరికి గొడవలు జరుగుతూ ఉన్నాయి. అయితే మనం చూసుకున్నట్లయితే ఓజీ క్లాన్ నుంచి పృథ్వీ, ప్రేరణ, విష్ణు, గౌతమ్, సారీ నిఖిల్ వీళ్ళు వచ్చేలాగా ఉన్నారన్నమాట. ఇంకా ఓ రాయల్స్లో చూసుకుంటే ఎలాగో ఇంకా రోహిణి మెగా చీఫ్ కాబట్టి రోహిణి తప్పునిచ్చి మిగతా వాళ్ళ ముగ్గురిని నామినేషన్లో వేసేదానికి ఓజీ వాళ్ళు ప్రయత్నిస్తారు. సో అదన్నమాట. నాకు తెలిసి ఇక్కడ ఎవరెవరికి ఓట్స్ ఎక్కువ వచ్చాయంటే ఎక్కువ వచ్చింది మన ప్రేరణకేను, నెక్స్ట్ విష్ణు అండ్ గౌతమ్, పృథ్వీ అందరికీ ఆల్మోస్ట్ వచ్చినట్లున్నాయి. సో ఒక సింగిల్ ఓట్లు మాత్రము నిఖిల్కి, నబీలు, తేజ, అవినాష్కి వీళ్ళకి వచ్చాయన్నమాట. బట్ వీళ్ళది కన్సిడర్ చేస్తారా లేదా అనేది కూడా మనం చూడాలి. సో అంటే ప్రస్తుతానికైతే పృథ్వీ, ప్రేరణ, విష్ణు, గౌతమ్ వీళ్ళు నలుగురికి వచ్చున్నాయి. వీళ్ళ సింగిల్ ఓట్లు కూడా కన్సిడర్ చేశారని అంటే ఇంకా టోటల్ అసలు ఎవరెవరిని ఎవరు నామినేట్ చేశారు, ఎంతమంది వచ్చారు నామినేషన్లకు అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. నెక్స్ట్ వచ్చేసరికి ప్రస్తుతానికి ఇప్పుడు యష్మి గురించి మాట్లాడదాము. యష్మి ఎలిమినేట్ అయిపోయింది కదా, నిజంగా మీలో ఎంతమంది ఫీల్ అయ్యి ఉంటారు అనేది అందరూ లైక్ చేయండి. లైక్ చేసి నాకు మేము ఫీల్ అయ్యామనేది చెప్పండి అన్నమాట. ఎందుకంటే యష్మి ఎలిమినేట్ అవ్వడం అనేది నాకు చాలా అన్ఫెయిర్ అనిపించింది. అబ్బా నిజంగా యష్మి కంటే కూడా తక్కువ కంటెంట్ ఇచ్చే వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉన్నారు కదా, సో వాళ్ళని ఎలిమినేట్ చేయాల్సింది విష్ణు ఏమంత బాగా ఆడిద్ది, విష్ణుని ఎలిమినేట్ చేయాల్సింది యష్మి వల్ల పాపం కంటెంట్ వస్తుంది కదా బిగ్ బాస్కి, అమ్మాయి ఉన్న రోజులు మంచి కంటెంటే వచ్చింది, మంచి టీఆర్పీ వచ్చింది. అలాంటిది యష్మిని అలా ఎలిమినేట్ చేసేయడం అనేది నాకైతే నిజంగా అన్ఫెయిర్ అనిపించింది. పాపం మా అమ్మాయి నిజంగా నిన్న అక్కడ వెళ్ళిపోయేటప్పుడు కూడా నీ ఫ్రెండ్స్ ఎవరు, ఫ్రెండ్స్ కాని వాళ్ళు ఎవరు లిస్ట్ పెట్టు బయటనంటే అక్కడ ప్రేరణ అని ఫస్ట్ పెడుతుంది. అసలుకి ఎంత బాగా లాయల్టీ చూపిస్తుందో ప్రేరణ విషయంలో నాకు అనిపించింది. అటు సైడ్ నుంచి ప్రేరణ నుంచి మాత్రం అంత లాయల్టీ రాదు, కానీ యష్మి మాత్రం ఎప్పుడు మన ల్యాడర్ ఎక్కించే దాంట్లో కూడా ప్రేరణనే పెట్టింది. ఈరోజు ఫస్ట్ కూడా ప్రేరణనే.
నీకు తెలుసు నువ్వు హండ్రెడ్ పర్సెంట్ టాస్క్లు ఆడతావు, నువ్వు లేడీ విన్నర్ అవ్వాలని కోరుకుంటానని చెప్తుంది. ప్రతి టైంలో కూడా అమ్మాయి చాలా లాయల్టీగానే చూపిస్తుంది. కానీ ఆ అమ్మాయికి వేసిన నామినేషన్స్ ఉన్నాయి చూడండి, ప్రేరణ మీద బ్యాక్ బిచ్చింగ్ చేస్తుంది అనేసి, అది నిజంగా చాలా అబాండాలు వేశారు అమ్మాయి మీద, లేనిపోని అబాండాలన్నీ వేసేసి బయట దోసేశారు అనిపించింది నాకు. అలా చేయదు యష్మి, బ్యాక్ బిచ్చింగ్ చేసే టైప్ కాదు అసలుకి. ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇచ్చే అమ్మాయి. అసలుకి అమ్మాయి ఈరోజు ఎలిమినేట్ అయిపోయిందంటే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి ఈ గ్రూపిజంలు ఆడబట్టి అమ్మాయి సగం ఎలిమినేట్ అయ్యింది. అలా చేసే టైప్ అయితే అసలు ఎందుకు బ్యాక్ బిచ్చింగ్ చేస్తుంది అమ్మాయి? అలాంటి టైప్ కాదు. కానీ అలా నామినేట్ చేశారు అమ్మాయిని, అది నాకు నచ్చలేదు. ఉన్న రోజులు యూజ్ చేసుకొని మంచిగా గేమ్లు ఆడింది, మంచి కంటెంట్ ఇచ్చింది, లాస్ట్లో వెళ్ళిపోయేటప్పుడు ఆ అమ్మాయిని అబాండాలు వేసేయడం అనేది నాకు కరెక్ట్ కాదనిపించింది అన్నమాట. సో మీలో ఎవరికి అలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి కనుక నిఖిల్ని పెడుతుంది కదా, నిఖిల్ విషయంలో కూడా అమ్మాయి చెప్తుంది కదా, ఈ పాయింట్ నాకు చాలా బాగా అనిపించింది, సూపర్ అంటే సూపర్ అనిపించింది. బడ్డీగా వచ్చాను, అసలు ఒక ఫ్రెండ్కి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉన్నాయి సార్ నిఖిల్లో, ఎవరు ఏమనుకున్నా మా ఫ్రెండ్షిప్ ఇలానే కంటిన్యూ అవుతుంది బయటకు వచ్చిన తర్వాత కూడా అని చెప్పింది చూడండి, అది నాకు హైలైట్ అనిపించింది. లేదనంటే ఎవరు ఏదో అనేసుకుంటున్నారు, నేను ఇలా కట్ చేసేసుకుంటానంటే ఏదో జరిగినట్టే, కానీ అమ్మాయి అలా ఏం భయపడట్లా, ఫ్రాంక్లీ చెప్పేసింది అన్నమాట. అది నాకు బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పృథ్వీకి అమ్మాయికి నిజంగా చాలా బాండింగే ఉంది. నెక్స్ట్ విష్ణు, ఇప్పుడున్న గర్ల్స్ లెక్కయ్యి అంటే రోహిణి, ప్రేరణ, యష్మి వీళ్ళకి అందులో విష్ణు విష్ణుకి యష్మి అంటే చాలా ఇష్టం అన్నమాట. సో వీళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఉంది. సో వీళ్ళందరినీ ఫ్రెండ్స్గా పెట్టింది. అట్లా ఎనిమీగా కూడా వాళ్ళని రిమైనింగ్ వాళ్ళని అంటే అవినాష్, తేజ, రోహిణి, గౌతమ్ వీళ్ళని పెట్టింది కదా, వాళ్ళకి మంచి సజెషన్స్ ఇచ్చింది. అది నాకు బాగా అనిపించింది అన్నమాట. గౌతమ్కి కూడా నువ్వు సోలోగా ఆడుతున్నావు కానీ అందరితో కలువు గౌతమ్ అని చెప్పి చెప్పింది. సజెషన్ మాత్రమే, ఎవరిని అమ్మాయి ఎత్తి చూపలేదు. అది నాకు బాగా అనిపించింది. ఇంకా లాస్ట్లో బాంబు వేసింది కదా, బిగ్ బాంబ్ అనేది గౌతమ్ మీదకి వేసింది, నిఖిల్ మీదకి వేయకుండా. నిఖిల్ మీద వేయలేదు, ఎందుకంటే వెరీ గుడ్ బాండింగ్ ఉంది నిఖిల్తో అమ్మాయికి. సో అది కంపల్సరీ అమ్మాయి వేయలేదు అన్నమాట. గౌతమ్కి కూడా అక్కడ సజెషన్ ఇస్తా ఇచ్చినట్టే వేసింది, ఇంకా నిఖిల్కి వేయలేదు కాబట్టి ఆ ప్లేస్లో ఇంకెవరినైనా పెట్టుంటే వేరే వాళ్ళని చూస్ చేసుకొని ఉండేదేమో అని నాకు అనిపించింది. సో నిజంగా చాలా ఫీల్ అయ్యింది, వెళ్తా వెళ్తా కూడా చాలా బాధపడింది. మనకు స్టేజ్ మీద కూడా చెప్పింది కదా, ఇది ఎక్స్పెక్ట్ చేసావా అమ్మా అనేసి నాగార్జున గారు అడిగినప్పుడు, లేదు సార్ ఇది చాలా ట్విస్ట్ అనిపించింది, మీకు తెలుసు కదా నామినేషన్స్ ఎలా జరిగాయో అనేసి. నామినేషన్స్ జరిగినప్పటి నుంచి కూడా అమ్మాయి కొంచెం డల్ అయ్యింది. ఈ వీక్ చాలా క్రిటికల్గానే అమ్మాయికి జరిగింది. సో ఇంకా ఏదేమైనప్పటికైతే అమ్మాయి ఎలిమినేట్ అయ్యింది కాబట్టి ఇంకా మనం ఏం చేసేది లేదు. సో అమ్మాయికి ఇంకా మంచి ఫ్యూచర్ ఉండాలనేసి నేనైతే కోరుకుంటున్నాను. సో మీ అందరికీ ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టి అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నెక్స్ట్ వీడియోలో అసలుకి నామినేషన్స్ లిస్ట్ ఏంటి, ఎవరెవరు నామినేట్ చేశారు అనేది ఫైనల్ లిస్ట్ వీడియో పెడతాను. ఈలోపు నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching my video. Bye bye.